Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. మనలో చాలామంది దేవుణ్ణి నమ్ముతాం, క్రమం తప్పకుండా చర్చికి వెళ్తాం, ప్రార్థన చేస్తాం, కొన్నిసార్లు Bible చదువుతాం, దాన ధర్మాలు చేస్తాం. ఇవన్నీ చేస్తున్నా మీలో ఎప్పుడైనా ఇలాంటి అనుమానం కలిగిందా? దేవుడు నిజంగా నా పాపాలను క్షమించాడా? నేను చనిపోతే ఖచ్చితంగా పరలోకానికి వెళ్తానా? నా భక్తి ఆయనకు సరిపోతుందా అనే ఒక చిన్న భయం, ఒక వెలితి మనసులో ఎక్కడో ఉండిపోతుంది. మరి ఒక పాస్టర్కే, ఒక దైవజనుడికే ఈ అనుమానం వస్తే ఆయన పరిస్థితి ఏంటి? మనం ఈరోజు మాట్లాడుకోబోతున్న వ్యక్తి ఆ పరిస్థితుల గుండా వెళ్ళినవాడే. ఆయన ఒక పాస్టర్ కుమారుడు, ఆయనే ఒక పాస్టర్, చాలా భక్తిపరుడు. కానీ తన రక్షణ గురించి ఆయనకు నిశ్చయత లేదు. అలాంటి ఒక వ్యక్తి జీవితంలో దేవుడు చేసిన ఒక అద్భుతం ఆయన హృదయాన్ని వెలిగించి ఆయన ద్వారా ఇంగ్లాండ్ దేశంలో ఒక గొప్ప ఆత్మీయ విప్లవాన్ని ఎలా తీసుకొచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆయనే John Wesley. John Wesley 1703వ సంవత్సరంలో ఇంగ్లాండ్లోని ఎప్వర్త్ అనే చిన్న పట్టణంలో పుట్టాడు. ఆయన తండ్రి శామ్యూల్ వెస్లీ ఒక చర్చి పాస్టర్, తల్లి సుజన్నా వెస్లీ చాలా భక్తిపరురాలు, క్రమశిక్షణ కలిగిన స్త్రీ. వాళ్ళది చాలా పెద్ద కుటుంబం. జాన్ వెస్లీకి 5 ఏళ్లున్నప్పుడు అంటే 1709వ సంవత్సరంలో వాళ్ళ జీవితంలో ఒక భయంకరమైన సంఘటన జరిగింది. ఒకరోజు అర్ధరాత్రి వాళ్ళ ఇల్లు అగ్ని ప్రమాదానికి గురైంది. ఇల్లంతా మంటల్లో కాలిపోతోంది. కుటుంబ సభ్యులందరూ ఎలాగోలాగా బయటపడ్డారు. కానీ చిన్నవాడైన john wesly మాత్రం రెండవ అంతస్తులోని తన గదిలో చిక్కుకుపోయాడు. కింద ఉన్న తండ్రి ఇక తన కొడుకు బ్రతికిరాడని నిరాశతో మోకరించి ప్రార్థిస్తున్నాడు. అదే సమయంలో ఒక అద్భుతం జరిగింది. వాళ్ళ పక్కింటి వ్యక్తి ఒక వ్యక్తి భుజాల మీద నిలబడి కిటికీలో నుండి జాన్ వెస్లీని బయటకు లాగాడు. అతను కిందికి దిగిన మరుక్షణమే ఆ ఇంటిపై కప్పు కూలిపోయింది. ఆ సంఘటనను కల్లారా చూసిన john wesly తల్లి సుజాన్నా దేవునికి కృతజ్ఞతలు చెబుతూ, నా కుమారుడు నిప్పుల్లో నుంచి బయటకు లాగబడిన కొరివి కట్టె వంటివాడు అని చెప్పింది. A brand plucked from the burning. దేవుడు తన కుమారుడి జీవితం కోసం ఒక ప్రత్యేకమైన ప్రణాళికను కలిగి ఉన్నాడని ఆమె గట్టిగా నమ్మింది. అయితే దేవుడు తనని అద్భుతంగా కాపాడాడని తెలిసినా john wesly యవ్వనంలో నిజమైన శాంతిని, సమాధానాన్ని కనుగొనలేకపోయాడు. ఆయన ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నాడు. చాలా తెలివైన విద్యార్థి. ఆ తర్వాత ఆయన తండ్రిలాగానే చర్చిలో ఒక పాస్టర్గా నియమించబడ్డాడు. ఆయన చాలా భక్తిగా ఉండేవాడు. తన తమ్ముడు చార్లెస్ వెస్లీతో కలిసి ఆక్స్ఫర్డ్లో హోలీ క్లబ్ అనే ఒక గుంపును ప్రారంభించాడు. ఈ గుంపులోని సభ్యులు చాలా కఠినమైన నియమాలు పాటించేవారు. ప్రతిరోజు గంటల తరబడి ప్రార్థన చేయటం, ఉపవాసాలు ఉండటం, జైలులో ఉన్న ఖైదీలను పరామర్శించడం, పేదలకు సహాయం చేయడం, ఇలా ఎన్నో మంచి పనులు చేసేవారు. వాళ్ళ క్రమశిక్షణ చూసి మిగతా విద్యార్థులు వాళ్లను ఎగతాళిగా మెథడిస్టులు అని పిలిచేవారు. అంటే ప్రతిదీ ఒక పద్ధతి ప్రకారం చేసేవాళ్ళు అని అర్థం. ఇన్ని మంచి పనులు చేస్తున్న john wesly హృదయంలో మాత్రం ఒక పెద్ద వెలితి. దేవుడు తనను అంగీకరించాడనే నిశ్చయత అతనికి లేదు. 1735లో ఆయన అమెరికాలోని జార్జియాకు మిషనరీగా వెళ్ళాడు. అక్కడ స్థానిక అమెరికన్లకు సువార్త చెప్పి వాళ్లను మార్చాలని ఆయన ఆశయం. కానీ ఆ ప్రయాణంలో ఆయన విశ్వాసమే పరీక్షకు గురైంది. ఓడ సముద్రంలో పెద్ద తుఫానులో చిక్కుకుంది. అందరూ భయంతో వణికిపోతున్నారు. కానీ అదే ఓడలో ప్రయాణిస్తున్న జర్మనీకి చెందిన మొరేవియన్ క్రైస్తవులు మాత్రం ప్రశాంతంగా పాటలు పాడుతూ ప్రార్థన చేసుకుంటున్నారు. వాళ్ళ ముఖాల్లో భయం లేదు. తుఫాను తగ్గిన తర్వాత john wesly వెళ్లి వాళ్ళ నాయకుడిని ఇలా అడిగాడు, మీకు భయం వేయడం లేదా అని అడిగాడు. అందుకైన, దేవునికి స్తోత్రం, లేదు, మాకలాంటి భయం ఏమీ లేదు, మా పిల్లలకు స్త్రీలకు కూడా చావంటే భయం లేదని అతను సమాధానం చెప్పాడు. ఆ మాటలు వెస్లీని ఆలోచనలో పడేశాయి. నేనొక పాస్టర్ని, ఇతరులకు దేవుని గురించి చెప్పడానికి వెళ్తున్నాను, కానీ నాకే చావంటే భయం. వీళ్లకున్న విశ్వాసం నా దగ్గర లేదు, ఎందుకు అని తనలో తానే మదనపడ్డాడు. అమెరికాలో ఆయన పరిచర్య కూడా విఫలమై 2 ఏళ్ల తర్వాత నిరాశతో ఇంగ్లాండ్కు తిరిగి వచ్చాడు. ఇంగ్లాండ్ నుండి తిరిగి వచ్చిన తర్వాత కూడా ఆయన అదే ఆధ్యాత్మిక పోరాటంలో ఉన్నాడు. 1738వ సంవత్సరం మే నెల 24వ తేదీ ఆ రోజు ఆయన జీవితాన్ని శాశ్వతంగా మార్చేసింది. ఆ రోజు సాయంత్రం ఆయన చాలా అయిష్టంగా లండన్లోని ఆల్డర్స్ గేట్ వీధిలో జరుగుతున్న ఒక చిన్న ప్రార్థన కూడికకు వెళ్ళాడు. అక్కడ ఎవరో ఒక వ్యక్తి మార్టిన్ లూథర్ రాసిన రోమాపత్రిక పీఠికను చదువుతున్నాడు. ఆ వ్యక్తి క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారా దేవుడు మానవ హృదయంలో చేసే మార్పును వివరిస్తున్నాడు. అది వింటుండగా రాత్రి సుమారు 8:45 సమయంలో john wesly జీవితంలో ఒక అద్భుతం జరిగింది. దాన్ని ఆయన మాటల్లోనే చెప్పుకోవాలి. నా హృదయం వింతగా వెచ్చబడినట్లు అనిపించింది. I felt my heart strangely warmed. రక్షణ కోసం నేను క్రీస్తుపై, కేవలం క్రీస్తుపై మాత్రమే నమ్మకం ఉంచాలని భావించాను. మరియు నా పాపాలను, అవును, నా పాపాలను కూడా ఆయన తీసివేసి పాపమరణ నియమము నుండి నన్ను రక్షించాడనే ఒక నిశ్చయిత, ఒక హామీ నాకు ఇవ్వబడింది. ఆ క్షణం వరకు ఆయన తన మంచి పనుల మీద, తన భక్తి మీద ఆధారపడ్డాడు. కానీ ఆ క్షణంలో రక్షణ అనేది మన క్రియల వల్ల కాదు, కేవలం యేసుక్రీస్తు శిలువ త్యాగం మీద విశ్వాసం ఉంచడం వల్లే ఉచితంగా లభిస్తుందనే సత్యాన్ని ఆయన వ్యక్తిగతంగా అనుభవించాడు. ఆయన భయాలు, అనుమానాలు పటాపంచలయ్యాయి. ఆ అనుభవం తర్వాత john wesly పూర్తిగా మారిపోయాడు. ఆయన ప్రసంగాల్లో కొత్త శక్తి, కొత్త ధైర్యం వచ్చాయి. ఆయన సందేశం సూటిగా, స్పష్టంగా ఉండేది. మీరు కూడా రక్షణ నిశ్చయతను పొందగలరు. అయితే ఆయన సందేశం అప్పటి చర్చి అధికారులకు నచ్చలేదు. వాళ్ళు తమ చర్చిల్లో ప్రసంగించడానికి ఆయనను అనుమతించలేదు. అప్పుడు ఆయన స్నేహితుడైన మరో గొప్ప దైవజనుడు జార్జ్ వైట్ఫీల్డ్ ఆయనకు ఒక సలహా ఇచ్చాడు. చర్చిలు తలుపులు మూసేస్తే మనం బయటికి వెళ్లి ప్రసంగిద్దాం.
పొలాల్లో, వీధుల్లో, గనుల దగ్గర పనిచేసే పేద ప్రజలకు సువార్తను ప్రకటిద్దాం అని జార్జ్ వైట్ఫీల్డ్ అతనికి సలహా ఇచ్చాడు. john wesly ఆ సలహాను స్వీకరించాడు. ఆయన గుర్రం మీద ఎక్కి ఇంగ్లాండ్ నలుమూలలా ప్రయాణించడం మొదలుపెట్టాడు. తన జీవితకాలంలో ఆయన సుమారు 4 లక్షల కిలోమీటర్లు ప్రయాణించి 40,000కు పైగా ప్రసంగాలు చేశాడు. ఆయన సందేశానికి వేల మంది ప్రజలు, ముఖ్యంగా పేదలు, కార్మికులు ఆకర్షితులయ్యారు. తాగుబోతులు, దొంగలు, వ్యభిచారులు తమ జీవితాలను మార్చుకున్నారు. ఇంగ్లాండ్ సమాజంలో ఒక గొప్ప నైతిక, ఆధ్యాత్మిక మార్పు వచ్చింది. ఆయన మార్పు పొందిన వారిని చిన్న చిన్న గుంపులుగా ఏర్పాటు చేసి వాళ్ళు విశ్వాసంలో ఎదగడానికి సహాయం చేశాడు. ఈ ఉద్యమమే ఆ తర్వాత మెథడిస్ట్ చర్చిగా రూపుదిద్దుకుంది. నా ప్రియ సహోదరి సహోదరులారా, 1791లో తన 87వ ఏట ప్రభువునందు నిద్రించిన john wesly జీవితం మనకు కొన్ని అమూల్యమైన పాఠాలను నేర్పిస్తుంది. మొదటిగా, మతానికి నిజమైన మార్పుకు తేడా ఉంటుంది. మనం ఎన్ని మంచి పనులు చేసినా అవి మనల్ని రక్షించలేవు. కేవలం యేసుక్రీస్తు మీద ఉంచే వ్యక్తిగత విశ్వాసమే మనకు రక్షణను, నిత్యజీవాన్ని ఇస్తుంది. రెండవదిగా, రక్షణ నిశ్చయిత దేవుడు మనకిచ్చే ఒక బహుమతి. మనం భయంతో, అనుమానంతో బ్రతకాల్సిన అవసరం లేదు. నేను దేవుని బిడ్డను అని ధైర్యంగా చెప్పుకునే హక్కు మనకుంది. మూడవదిగా, దేవుని ప్రేమ కొందరికే పరిమితం కాదు. చర్చి గోడల మధ్య బంధించబడదు. అది పేదలకు, అణగారిన వారికి, సమాజం వెలివేసిన వారికి కూడా సొంతం. మన విశ్వాసం క్రియారూపం దాల్చాలి. ఈ వీడియో మొత్తం చూసిన మీకు నాదో ప్రశ్న: మీ హృదయం కూడా john wesly లాగే ఒక అనుమానంతో, ఒక వెలితితో ఉందా? అయితే ఈరోజే మోకరించి అడగండి, ప్రభూ, నాకు కూడా ఆ రక్షణ నిశ్చయతను దయచేయి, నా హృదయాన్ని నీ ప్రేమతో వెలిగించు అని ప్రార్థించండి. ఆయన మనల్ని ఖచ్చితంగా దర్శిస్తాడు. ఈ జీవితగాథ మీ విశ్వాసానికి కొత్త బలాన్ని ఇచ్చిందని నేను నమ్ముతున్నాను. మరో అద్భుతమైన జీవితగాథతో మళ్ళీ కలుద్దాం. షలోం.